హే హాయ్, నటి హేమపై చర్యలు తీసుకోవాలని గత కొద్ది రోజులుగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ను పలువురు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఈ విషయంపై మా ప్రెసిడెంట్ Manchu Vishnu ఆచితూచి వ్యవహరిస్తున్నారు. అయితే తాజాగా హేమపై చర్యలు తీసుకునేందుకు ఆయన సిద్ధపడినట్లు సమాచారం. అసోసియేషన్ నుంచి హేమను సస్పెండ్ చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. హేమ డ్రగ్ కేసుపై మా అసోసియేషన్ గ్రూప్ లో Manchu Vishnu మెసేజ్ చేశారట. హేమను సస్పెండ్ చేయడానికి సభ్యుల అభిప్రాయాలు కోరుతూ విష్ణు చేసిన ఈ మెసేజ్ కు అత్యధిక శాతం మంది సస్పెండ్ చేయాల్సిందే అంటూ రిప్లై ఇచ్చారు. దీంతో హేమాకి క్లీన్ చిట్ వచ్చేంత వరకు సస్పెండ్ చేయాలని Manchu Vishnu నిర్ణయం తీసుకున్నారట. దీనిపై అధికారికంగా రేపు విష్ణు ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక Bangalore Rave Party కేసులో విచారణకు హాజరు కావాలని నటి హేమాకి ఇటీవల పోలీసులు నోటీసులు పంపించారు. అయితే బెంగళూరు పోలీసులు విచారణకు హేమ హాజరు కాలేదు. తాను విచారణకు హాజరు కాలేనంటూ హేమ పోలీసులకి లేఖ రాశారు. ప్రస్తుతం తాను Viral ఫీవర్ తో బాధపడుతున్నానని కారణంగా చెప్పారు. అనంతరం పోలీసులు మరోసారి కూడా నోటీస్ పంపినా హేమ గైర్హాజరు అయ్యారు. దీనిపైన మీ కామెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.